ఫిబ్రవరి 26 శివరాత్రి రోజున మేష రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఈ స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది. ఆమెను ఈ లక్షణాలతో గుర్తించండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి యొక్క స్వభావాన్ని చూసుకున్నట్లయితే వీరిలో కొంచెం దుడుకు స్వభావం అనేది అధికంగానే కనిపిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. కొంచెం పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంకా అది అనుకున్న వెంటనే పూర్తయిపోవాలని అనుకుంటారు. కోపాన్ని మాత్రం అస్సలు కంట్రోల్ చేసుకోలేరు. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది అధికంగా ఉంటుంది. ఇతరులు త్వరగా నమ్మేస్తూ ఉంటారు. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా తనవారుగా భావిస్తారు. ఒక్కసారి కనుక ఇతరుల మీద తమ ఇష్టాన్ని పెంచుకుని తనవారుగా భావిస్తే వారి కోసం ఏదైనా చేయడానికైతే సిద్ధపడతారు. కానీ ఇతర వ్యక్తులు మాత్రం కేవలం తమ అవసరాల వరకునే వీరి వరకు ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను గుర్తించుకొని మీరు దూరంగా ఉండటం మంచిది. అలానే ఈ రాశి వారికి ఉండేటువంటి కోపం కారణంగా జీవితంలో ఎంతో మందిని దూరం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అనవసరంగా మీరు కొన్ని సందర్భాల్లో ఇతరులతో ఎక్కువగా సంభాషణ చేయడం వల్ల మీకున్నటువంటి విలువను కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మితంగా మాట్లాడుకోవడం మంచిది. అలానే ఆర్థిక విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఆర్థిక పరంగా ఈ సమయంలో అనుకోని ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్య పరంగా కూడా మీకు వ్యయం అనేది అధికంగా కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ చేతిలో ఉన్నటువంటి ఖర్చులు తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక రంగాల వారీగా మేష రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా మీకు పార్ట్నర్షిప్లు అనేవి అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. మీరు పార్ట్నర్షిప్లు మొదలెట్టినప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుండి మీకు ఆశించిన విధంగా సహాయ సహకారాలు అనేవి లేకపోవడం వల్ల మీకు నిరుత్సాహ ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి కొంచెం కష్టమైనా కూడా ధైర్యం చేసి మీరే రిస్క్తో ముందుకు వెళ్ళండి. అంటే ఒంటరిగా వ్యాపారాలు ప్రారంభించుకోవడం మంచిది.
అయితే ఈ రాశి వారికి కొంచెం భయం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరొకరిని తోడు కోరుకుంటూ ఉంటారు. కానీ ఒక్కసారి కనుక ఆ ప్రదేశం కనుక వారికి అలవాటు అవ్వడం అంటే వారు చేసేటువంటి పని కనుక అలవాటు అయినట్లయితే ఇక దాంట్లో ఎవ్వరి సహాయాన్ని కోరరు, నెంబర్ 1 స్థానంలో అయితే ఉంటారు. భయం ఏదైతే ఉందో దీన్ని మాత్రం కొన్ని సందర్భాల్లో మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో ముఖ్యమైన అవకాశాలను కూడా మీరు కోల్పోయి ఉంటారు. అలానే రాశికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్య పరంగా ఖచ్చితంగా ఇది మీకు కఠినమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థులు విద్యను పూర్తి చేసుకున్న వారు తర్వాత ఎలాంటి స్టెప్ తీసుకోవాలనే దాని గురించి రకరకాల ఆలోచనలో కానీ లేదా సలహాలు రావడం, సందేహాలతో మీకు మానసికంగా కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది. అంటే ఒత్తిడి పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు సపోర్ట్ చేసేవారు కూడా చాలా తక్కువగానే ఉంటారు. కాబట్టి మీ మీద మీరు నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులుగా ప్రారంభమయ్యే అధికమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా మొదట్లోనే మీరు దానికి తగిన ట్రీట్మెంట్ కనుక చేయించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మాత్రం మీకు కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి. వారి వల్ల బెంగ పెట్టుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మేష రాశి వారికి బాగానే కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే ఈ అవకాశాల విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా కొంచెం కష్టపడవలసిన పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా సానుకూలంగా ముందుకు వెళ్తాయి. ముఖ్యంగా ఆ ప్రయత్నంలో మీకు తోబుట్టువుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అయితే అందుతాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే వివాహ విషయంలో మాత్రం మీకు కొంచెం ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఏ సంబంధం చూసినా సెట్ అవ్వకపోవడం లేదా జాతకాలు కుదరకపోవడం కానీ అవతల వ్యక్తి మీకు నచ్చకపోవడం, మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన వారు దొరకకపోవడం, ఇలా వివాహ విషయంలో మాత్రం కొంచెం ఒత్తిడి అయితే ఉంటుంది. కానీ భయపడవలసిన పరిస్థితి లేదు. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కనుక 7 వారాలు మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా 7 వారాలు పూర్తయ్యేసరికి వివాహ విషయంలో 100కి 100% శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఒకవేళ కుదిరిన వారు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకొని వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే మరింత అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ రాశివారి కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే వస్తాయి. కుటుంబ పరంగా మీకు ఎప్పుడూ కూడా సపోర్ట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఎప్పుడు కూడా మీకు తల్లిదండ్రుల నుండి అలానే మీ యొక్క స్నేహితుల నుండి ఎక్కువగా సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబంలో మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వారే ఎక్కువగా ఉంటారు. అంటే మీరు ఏదైనా ఒక స్థిరాస్తిని కొనుగోలు చేసినా లేకపోతే తమకన్నా కొంచెం ముందు ఉన్న వ్యాపారాలు బాగున్నా వాటిని చూసి మీ గురించి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళే ఉంటారు.
అలానే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఒక అతిపెద్ద తప్పు ఏంటంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు దాని గురించి నలుగురికి చెప్తూ ఉన్నారు. దానివల్ల ఆ నిర్ణయం మధ్యలోనే ఆగిపోతుంది. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు కానీ లేదా ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు దాన్ని పూర్తయిన తర్వాతే అందరికీ చెప్పడం మంచిది. అయితే మీ జీవితంలోకి ఒక స్త్రీ అయితే రాబోతుంది. ఈ స్త్రీ వల్ల మీరు ఎంతో అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ స్త్రీ మీకు పుట్టబోయే కూతురు లేదా మీ ఇంటికి రాబోయే కోడలు లేదా జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. ఈమె రాక కారణంగా మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. లేదా స్నేహితురాల రూపంలో కూడా ఈ స్త్రీ ఉండవచ్చు. ఈమె మీకు సరైన సమయానికి సరైన సలహాలు ఇస్తూ ఆర్థికంగా కానీ ఇతర విషయాల్లో కానీ మీకు కావలసినటువంటి సహాయాన్ని అయితే అందిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ సలహాలు వినడం వల్ల మీరు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థానానికి అయితే వెళ్తారు. ముఖ్యంగా మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు ఈమె మీతో ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మీపై వేసినటువంటి కొన్ని నిందలు ఏవైతే ఉన్నాయో వాటిని నిజం కాదని నిరూపించడానికి కూడా ఈమె సహాయపడుతూ ఉంటుంది. రాజకీయ పరంగా ఈ స్త్రీ వల్ల మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు పొందడం, సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అవకాశాలు పొందడం లేదా ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి కూడా అవకాశాలు దక్కే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ స్త్రీని మాత్రం మీరు అస్సలు దూరం చేసుకోకండి. అయితే ఈవిడికి మీకు మధ్య వివాదాలు ఎవరైనా తీసుకొచ్చే అవకాశం కానీ లేదా చెప్పుడు మాటలు చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు కూర్చొని మాట్లాడుకోవడానికి అయితే పరిష్కరించుకోండి. ఈ స్త్రీ మీ జీవితంలో ఉండే అదృష్ట దేవతని మాత్రం మర్చిపోకండి. అలానే మేషరాశి వారు ఈ సమయంలో నవగ్రహ ఆరాధన చేసుకోవడం, ఖచ్చితంగా నవగ్రహ దర్శనం చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.